హాయ్ ఫ్రెండ్, ఇవాళ గులాబ్ జామ్ చేస్తున్నాం. గులాబ్ జాముకి కావాల్సిన పదార్థాలు: గులాబ్ జామ్ పౌడర్, షుగర్, పాలు, నెయ్యి, ఇలాచి పౌడర్, వాటర్. ఇప్పుడు తయారీ చేసుకునే విధానం. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. కొంచెం మన గులాబ్ జామ్ పౌడర్లో కొంచెం పాలు పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకుందాం. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ పిండి కలుపుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. తర్వాతకి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇది 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్న కొద్దిసేపట్లో మనం నూనె వేడి చేసుకుందాం. అప్పటి వరకు నూనె వేడెక్కుతుంది. అప్పుడు రౌండ్ బాల్ చేసి ఆయిల్లో వేపుకొని తర్వాత చక్కెర పాకం పెట్టుకుందాం. సరేనా? ఇప్పుడు నూనె పోసుకుందాం. నూనె కొంచెం వేడెక్కాక మనం పక్కన చక్కెర పాకం పెట్టుకుందాం. చక్కెర 1 కప్ చక్కెర, 3 కప్స్ వాటర్ పోసుకుందాం. 3 కప్స్ వాటర్. అది పాకానికి రావాలి. చక్కెర అంతా కరిగిపోయాక పాకానికి వచ్చిందని చూసుకుందాం మనం. ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది. మనం ఇప్పుడు రౌండ్ బాల్స్ చేసుకుందాం.
ఇప్పుడు 2 బాల్స్ చేసింది. ఇప్పుడు మనం చక్కెర పాకాన్ని ఒకసారి కలుపుకుందాం. చక్కెర పాకం బాగా మరుగుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. కొద్దిసేపు మరగబెట్టుకుందాం ఇలాచీ పౌడర్ వేసుకొని. ఇక్కడ ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న బాల్స్ని ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సారీ గైస్, కెమెరా పక్కకు పోయింది.
కొంచెం స్లోగా పెట్టుకొని గ్యాస్ వేడి చేసుకుందాం, ఎందుకంటే లోపల కూడా కుక్ అవ్వాలి కదా, అందుకు స్లోగా. ఇప్పుడు మనం షుగర్ది స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాము. ఒకసారి వేడిగా చూసుకుందాం. కొంచెం కుక్ చేసుకుందాం. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మీ ఇళ్ళల్లో ఏం చేసుకున్నారు? ఈ వెదర్ చాలా కూల్ ఉంది కదా, మామూలుగా కొంచెం అట్లా ఇంట్లో ఉన్నాం కదా, వెదర్ కూల్ చాలా కూల్ ఉంది. గులాబ్ జామ్ చేసుకుంటున్నాం. మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్? మా రాకీ గాడు తీట పనులు చేస్తున్నాడు ఫ్రెండ్స్, అందుకే కొడుతురు మా ఇంట్లో వాళ్ళు. మస్తు అల్లరి చేస్తుంది మా రాకీ గాడు. ఒకసారి చూపిస్తా చూడండి మా రాకీని. రాకీ గాడిని కొట్టిర్రని మా పాప అలిగింది చూడండి ఫ్రెండ్. అదన్నీ తీట శకలు చేసింది ఫ్రెండ్, అందుకు దాన్ని కొడితే అలిగి అక్కడ కూర్చుంది. కొంచెం ఏంపుకుందాం, ఇంకా కొద్దిగా ఏంపుకుంటే మనం తీసేసి ఎమ్మటే పాకంలో వేసుకొని ఒక 20 మినిట్స్ అట్లా ఉంచేసి తిందాం. చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా మామూలుగా మనం పాకంలో వేసుకోకుండా కూడా మామూలుగా తిన్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఉత్తి కూడా తినొచ్చు ఇవి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు తీసేసి డైరెక్ట్ పాకంలో వేసేసుకుందాం గైస్. మీకు నేను కొన్నే చూపిస్తున్నా ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది, అవి చూపించట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా నానాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు నానబెట్టుకుందాం. కొద్దిసేపు పాకం బాగా బాల్స్కి పట్టాలి. పట్టాక అప్పుడు టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా మన పాకం మొత్తం వాటికి గుంజుకొని ఎంతలా ఉబ్బినాయో. ఇప్పుడు మా పాప టేస్ట్ చేసి, మా బాబు టేస్ట్ చేసి చెప్తాడు మీకు. ఓకేనా ఫ్రెండ్? చూడండి చూడండి ఫ్రెండ్, మా రాకీ గాడు ఎట్లా చూస్తుండో. ఇంతసేపు కొట్టినాం, పోయి దాచుకుంది మంచం కింద. చూడండి ఫ్రెండ్, దీనికి చాలా షాపింగ్ ఉంది ఫ్రెండ్స్, షాపింగ్ చేయాలి. అగో హలో ఇస్తుంది మా చిన్నోనికి, మస్తు తీట శకలు చేస్తుంది ఫ్రెండ్.
అయితే టేస్ట్ చేసి చెప్తా ఫ్రెండ్స్. సూపర్ వచ్చినాయి.
ఇప్పుడు మా చిన్నోడు చెప్తాడు చూడండి ఫ్రెండ్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చూడండి, గులాబ్ జామ్ లోపల మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి. Okay, bye friends. కామెంట్లో పెట్టండి, మీకు నేను అన్నీ చేసి చూపిస్తాను. Okay, bye friends.